స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డి అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు అమెరికాకి అమ్మా మొగడు ఎవరంటే ఖచ్చితంగా అది చైనానే అమెరికా చేసిన ప్రతి దానికి చైనా ప్రత్యామ్నాయం కనిపెట్టింది ఫర్ ఎగ్జాంపుల్ చాట్ జీపీటీకి డీప్ సింగ్ గూగుల్కి చైనా బైడు అమెరికా అమెజాన్ కి చైనా ప్రత్యామ్నాయం అలీబాబా అమెరికా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్లను చూసుకుంటుంది చైనా మాత్రం వి చాట్ వైబో టిక్ టాక్ ఇవే వాడుతుంది అమెరికాలో యూట్యూబ్ ఉంటే చైనాలో యూకూ ఉంది అమెరికా నెట్ఫ్లిక్స్ వాడితే చైనాలో బిలిబిలి వాడతారు అమెరికా ఆపరేటింగ్ సిస్టమ్ ఐఓఎస్ ఆండ్రాయిడ్ చైనాలో ఆర్మనీ ఓఎస్ అమెరికా స్మార్ట్ ఫోన్స్ ముఖ్యంగా యాపిల్ చైనాలో షావోమి డెల్ అమెరికాలో ఉంటే చైనాలో లెనోవా ఉంది ఇక అలాగే అమెరికా పేమెంట్ సిస్టమ్ వీసా మాస్టర్ కార్డ్ చైనా ప్రత్యామ్నాయం విచాట్ పే అలీ పే అమెరికా రైట్ షేరింగ్ ఓబర్ చైనాలో దిది సింగ్ అమెరికా ఎలక్ట్రిక్ కార్లు టెస్లా చైనాలో బైడ్ నియో అమెరికా క్లౌడ్ కంప్యూటింగ్ ఏడబ్ల్యూఎస్ చైనా అలీబాబా క్లౌడ్ అమెరికా ఫిల్మ్ మేకింగ్ వార్నర్ బ్రదర్స్ అయితే చైనా ప్రత్యామ్నాయం వాండా పిక్చర్స్ అమెరికాలో ఎంఎస్ ఆఫీస్ వాడితే చైనాలో డబ్ల్యూపీఎస్ ఆఫీస్ వాడతారు అమెరికా ఆపరేటింగ్ సిస్టమ్ విండోస్ చైనాలో కెలిన్ ఓఎస్ ఇలా ప్రతి దానిపై కూడా చైనా అసలు దేనిపై డిపెండ్ కాలేదు ముఖ్యంగా అమెరికాపై తమకు తాముగా సొంతంగా తయారు చేసుకున్న వాటినే వాడుతోంది ఇక అమెరికా విషయానికి వస్తే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజులకే దెమ్మ తిరిగే బొమ్మ కనపడింది అది కూడా చైనా నుంచి చైనా టిక్ ను కొనేస్తాం లేదంటే మూసేస్తాం గ్రీన్ల్యాండ్ ను అమ్మాలి లేదంటే బలవంతంగా లాక్కుంటాం రష్యా మేం చెప్పినట్లు వినాలి ఇండియా వలసదారులు వెళ్లిపోవాలి ఇలా సొల్లు కబుర్లతో కాలం గడుపుతున్నాడు ట్రంప్ కానీ ఒక్కటే చైనా దెబ్బకు అమెరికా అతలా కొతలం అయిపోయింది మొత్తం టెక్ కంపెనీలన్నీ కూడా వెలవెలలాడిపోయి aí ఎంతలా అంటే అమెరికా పెత్తనానికి ఇక గండి పడ్డట్టే అని చెప్పచ్చు ఎందుకంటే ఇప్పటి వరకు ప్రపంచానికి అమెరికా సృష్టించినా సృష్టిస్తున్న ఏ ఏ మోడల్స్ దిక్కనుకున్నారు కానీ దానికే బొక్క పడింది ఇక ఓపెన్ మొన్న ఓపెన్ఏ అల్ట్మెన్ ఇండియా వచ్చాడు భారతీయులు మీ కంపెనీకి భవిష్యత్తులో పోటీ కంపెనీ పెడతారని మీరు అనుకుంటున్నారా లేదంటే చాట్ జీపీటీ లాంటిది భారతీయులు సృష్టించగలరని మీరు అనుకుంటున్నారా అంటే తెగ నవ్వేశాడు ఛాన్సే లేదు భారతీయులు ఓపెన్ ఓపెన్ఏ లాంటి కంపెనీని సృష్టించలేరు మీ వల్ల కాదు కనీసం ప్రయత్నం కూడా చేయకండి దారుణంగా అవమానించాడు దీనిపై దుమారం రాగడంతో ఆ తర్వాత కవర్ చేసుకున్నాడు కానీ ఆ మాటల్లో బలుపు చూస్తే మాత్రం చాలా చీప్ గానే మన గురించి మాట్లాడాడు కానీ ఈ మాటల బలుపుని మాత్రం పాతాళానికి దక్కింది చైనా ఏ స్టార్ట్అప్ డీప్ సీక్ దీని దెబ్బకు అమెరికా స్టాక్ మార్కెట్లు కొప్పకూలిపోయాయి మరీ ముఖ్యంగా టెక్ కంపెనీలు ఎందుకంటే ఇప్పటి వరకు అమెరికా ఏఐలో పెత్తనం అందుకోసం లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది తాజాగా మళ్ళీ ఎనిమిది వందల బిలియన్ డాలర్లను ఓపెన్ ఏఐ ఖర్చు చేస్తోంది ప్రపంచాన్ని ఏలాలి మొత్తం ప్రపంచం సొమ్మంతా అమెరికాకే రావాలని తెగ ఒప్పలాట పడుతోంది ఇందులో మైక్రోసాఫ్ట్ కూడా భారీగా పెట్టుబడులు పెట్టింది ఇక ఓపెన్ సృష్టించిన చాట్ ఇప్పటికే దుమ్ము లేపింది కొన్ని వాడుకోవాలంటే సబ్స్క్రిప్షన్ కూడా చార్జ్ చేస్తోంది ఇటు గూగుల్ జెమినై కూడా ఉంది మైక్రోసాఫ్ట్ సపరేట్ గా మళ్ళీ మీద ఖర్చు చేస్తోంది కో పైలట్ ను మరింత శక్తివంతంగా చేయాలని భావిస్తోంది ఇటు ఎలాంటి మస్క్ కు చెందిన గ్రోప్ కూడా ఫామ్ లోకి వచ్చింది ఇది కాకుండా ఆంథ్రోపిక్ అనే కంపెనీ కూడా ఏ పై పరిశోధనలు మొదలు పెట్టింది ఇలా ఇప్పటి వరకు లో సంచలనాలు కేవలం అమెరికా కంపెనీలకే సాధ్యమైంది ఇటు ప్రపంచంలో యుస్ తప్ప ఏ దేశం కూడా సృష్టించలేదు ఎందుకంటే ఏ మాడల్స్ను క్రియేట్ చేయడానికి డబ్బు ఉండాలి అంతకుమించి లక్షల కోట్ల పెట్టుబడి కావాలని ఓ అపోహను సృష్టించాయి మరీ ముఖ్యంగా చాట్ చేపెట్టి లక్షల కోట్ల డబ్బు కావాలని ప్రపంచానికి చెబుతూ వచ్చింది ఇది పరోక్షంగా భయపెట్టే ప్రయత్నమే ఎలన్ మస్క్ కూడా డబ్బుతో కూడిన పరిశోధనలను అని చెప్పాడు కానీ చైనాకు చెందిన డీప్ సి కంపెనీ మాత్రం ఎడమ చేత్తో అలా ఏ తయారు చేసి పారేసింది చాట్ జీపీటీకి అమ్మా మగుడు లాంటి ఆర్ వన్ మోడల్ను మార్కెట్లో కదిలింది చాట్ జీపీటీ కంటే చాలా పవర్ఫుల్ గా ఉంది ఈ మోడల్ ఇది ఆండ్రాయిడ్ యాపిల్ స్టోర్లో టాప్ లో ఉంది ఇటు వెబ్సైట్ కూడా ట్రాఫిక్ తట్టుకోలేక క్రాష్ అయిపోయింది ఇక ఇది పూర్తిగా ఉచితం మీరు పూర్తిగా మా ఏని ని వాడుకోండి జీబీటీ కంటే అద్భుతమైన మోడల్ క్రియేట్ చేసింది డీప్సే మూడు రోజుల్లోనే చైనాలో నంబర్ వన్ పొజిషన్కి వచ్చింది మరో మూడు రోజుల్లో అమెరికాను కుదిపేసింది ఓపెన్ ఏ జెమినై ఆంధ్రోపి గ్రో కోపెలెట్ల కంటే అద్భుతంగా ఉందని టెక్ నిపుణులు కూడా చైనా కంపెనీకి కితాబించారు అంతే వరుసగా రెండు రోజులు అమెరికా స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి ఎందుకంటే దానికి ప్రత్యేకమైన కారణం ఉంది సాల్ట్మన్ మ్యాన్ కు బలుపు మాటలు భయపెట్టేలా ఉంటాయి మీ దగ్గర డబ్బు లేదు తెలివి లేదు ఏ మాకు మాత్రమే సాధ్యమని ప్రతిరోజు చెబుతూ వచ్చారు కానీ చైనాకు చెందిన లియాంగ్ ఫెన్వింగ్ మాత్రం కేవలం యాభై కోట్ల రూపాయలతో అద్భుతమైన ఏ ను క్రియేట్ చేశాడు అది కూడా అతి తక్కువ ఖర్చుతో చైనాలో తోపు యూనివర్సిటీ పెకింగ్ లాంటి వాటి నుంచి మెరికల్ లాంటి యువకులను తీసుకున్నాడు దాదాపుగా యాభై మంది యువకులకు అద్భుత అవకాశం కల్పించాడు అప్పటికే ఇంజనీరింగ్ లో మాస్టర్స్ చేసిన లియాంగ్ మళ్ళీ లో కూడా డిగ్రీ సంపాదించాడు తన సంపాదించిన మొత్తంలో నుంచి పాత కంపెనీని వదిలేసి ఈ డీప్సి అనే స్టార్ట్అప్ ఇంటర్ఫేస్ మాదిరిగానే అద్భుతమైన సృష్టించాడు అంతే కోట్ల ఈ స్టార్ట్అప్ అమెరికాలో యాభై లక్షల కోట్లు ఆవిరైపోయాయి దీంతో ఒక్కసారిగా అమెరికా అధ్యక్షుడికి ముచ్చమటలు పట్టాయి అమెరికా సృష్టించిన వీడియో షేర్లు అయితే పదిహేడు శాతం పడిపోయాయి ఇటు ఓపెన్ అయి నుంచి టెక్ కంపెనీల షేర్లన్నీ కూడా కొప్పకులాయి ఎందుకంటే మీకు మించిన ఏఐ కంపెనీలు రాబోతున్నాయనే భయం అందరినీ వెంటాడింది మనం మాత్రమే కాదు మనకంటే చీప్ గా చైనా తయారు చేస్తుందని అమెరికాలో విస్తృతంగా చర్చ మొదలైంది సిలికాన్ వ్యాలీలో పెద్ద ఇన్వెస్టర్ గా పేరున్న మార్క్ కూడా చైనా ఏ మోడల్ అద్భుతమన్నాడు అమెరికా కంపెనీలకు చైనా స్టార్ట్అప్ వాళ్ళు అక్కడ బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తున్నారు రహస్యంగా తెలివైన వారిని తీసుకుని పరిశోధనలు చేస్తున్నారు కానీ చైనా మాత్రం చాలా చిల్లర ఖర్చులతో చాట్ జీపిటీ కంటే తోపు మోడల్ సృష్టించింది ఇక్కడ బ్రెయిన్ ముఖ్యం కాదు డబ్బు అని చైనా నిరూపించిందని కామెంట్ చేశాడంటే ఏఐ లో అమెరికా పెద్ద జారిపోయినట్లు చైనా సృష్టించింది రేపు జర్మనీ ఇండియా లేదా బ్రిటన్ నుంచి కొత్త కాదు మోస్ట్ పవర్ఫుల్ చిప్స్ మీదనే ఏ మోడల్స్ రన్ అవుతున్నాయి అనే కూడా చైనా కొట్టేసింది అతి సాధారణ కంప్యూటర్లతో కూడా ఆడుకోవచ్చని లియాంగ్ చెప్పుకొచ్చాడు మరీ ముఖ్యంగా ఎన్విడియాను టార్గెట్ చేసింది చైనా ఎందుకంటే యుఎస్ అత్యధిక ఆధునిక చిప్లను శక్తివంతమైన చిప్పులను తయారు చేస్తోంది కొద్ది కాలంలోనే లక్షల కోట్ల కంపెనీగా ఎదిగింది చైనాకు పోటీగా ఈ కంపెనీ నిలిచి అందుకే స్టార్ట్అప్ కూడా తాము సృష్టించిన మోడల్ కు తయారు చేసే చాలన్నాడు ఆ బాటలోనే ఇతర కంపెనీలు కూడా నష్టాలు చవిచూసాయి ఇటు సైతం షాక్ అయిపోయారు చైనాను కనిపెట్టుకుని ఉండాల్సిందేనని చాలా రోజులుగా ఆయన చెబుతున్నారు కానీ చీప్ గా ఇలాంటి మోడల్స్ తయారు చేయొచ్చని ఆయన కూడా ఊహించలేదు తాము చైనా స్టార్ట్అప్ పెట్టిన పెట్టుబడి కంటే జీపీటీ లో వందల రెట్లు ఎక్కువగా పెట్టుబడి పెట్టారు కానీ తన రెండు మూడు నెలల సంపాదనతో లక్షల కోట్ల వ్యాపారం సృష్టించిందని తెలిసి సత్యనాద షాక్ అయ్యారు ఇటు సుందర పిచ్చై సహా అమెరికా టెక్ కంపెనీలకు నిద్ర పట్టడం లేదు ఒకవైపు తమ పట్టు జారిపోతుందనే భయం మరోవైపు స్టాక్ మార్కెట్ లో రక్తపాతం సృష్టించినట్లు చైనా డీప్ సిక్ దెబ్బకు యాభై లక్షల కోట్లు ఆవిరైపోయాయి ఇక నుంచి తమకు పెట్టుబడులు వస్తాయా ఉన్న వాటి నుంచే పిండుకోవాలా ఓపెన్ ఏ ని మూసుకోవాలా ఇక రీసెర్చ్ మీద డబ్బులు ఖర్చు చేయడం మానేయాలా అనే ప్రశ్నలు మొదలయ్యాయి ఇటు ఇన్వెస్టర్లు కూడా ఒక్కసారిగా తమ పెట్టుబడులను వెనక్కి తీసుకునే ఛాన్స్ ఉంది ఎందుకంటే ప్రపంచంలో చాట్ జీపీటీ లాంటి మోడల్ మోడల్ను ఎవరు తయారు చేయలేరనే భ్రమలో ఉండేవారు చైనా స్టార్టప్ భారత్లోని స్టార్టప్లు కూడా అలానే భావించాయి కానీ యాభై మంది కుర్రాళ్ళు కాఫీ తాగుతూ యాభై కోట్ల ఖర్చుతో చాట్ జీపీటీ అమ్మ తయారు చేశారు దీంతో అమెరికా బలుపు పాతాళానికి జారిపోయింది ఏఐ లో మీరు దున్నేయండి నేను లక్షల కోట్లైనా పెట్టుబడులు పెట్టేలా చూస్తానని డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక చాట్ జీపీటీ సిఇఓ శామ్ ఆల్ట్మన్ తో చెప్పాడు కానీ ఈ లోపే చిన్న కంపెనీ కూడా పెట్టిన ఖర్చుతో తయారు చేసే దీంతో దెమ్మ తిరిగిపోయింది ఏదేమైనా అమెరికాకు మొగుడు చైనానే చైనా అమెరికాను శాసిస్తోంది ఆ స్థానం నుంచి డామినేట్ చేసే స్థితికి వచ్చింది నిన్నటి వరకు ఓ లెక్క నేటి నుంచి మరో లెక్క అన్నట్లుగా చైనా యుఎస్తోంది అయితే చైనాలో ఒకటే మోడల్ ఉంటుంది తెలివి ఉంటే సొంతంగా తయారు చేయాలి లేదంటే తోపు ప్రోడక్ట్ ను కాపీ కొట్టాలి అంతేకాని టైం వేస్ట్ చేయకూడదనే పాలసీ చైనా వాళ్ళది చైనా నుంచి టిక్ టాక్ సహా ఎన్నో అద్భుతమైన యాప్లు వచ్చాయి ఇప్పుడు ఏ లో కూడా దూసుకుపోతుంది ఇప్పటి నిజం చెప్పాలంటే చైనాలో అన్ని కాపీ మోడల్సే ఎందుకంటే అమెరికా కంపెనీలను చైనా నమ్మదు కానీ తమనందరూ నమ్మాలనే పాలసీ చైనాది కాకపోతే ప్రతిదానికి ఆల్టర్నేట్ సృష్టించడం చైనాకే సాధ్యం ఇప్పుడు చాట్ జీపీటీ కంటే దమ్మున్న ప్రత్యామ్నాయమైన డీప్ సిక్ సృష్టించింది రేపో మాపో ఇలాంటి వంద చైనా నుంచి వస్తాయనే నమ్మకం ఈ కంపెనీ కలిగించింది గూగుల్ వద్దని బయడు తయారు చేసుకుంది అమెజాన్ మాకొద్దని అలీబాబా కంపెనీ ఊపేసింది ఇక ఫేస్బుక్ ఇన్స్టా ట్విట్టర్లను కూడా కాపీ కొట్టి వీబో వీచాట్ టిక్ టాక్ లను సృష్టించింది ఈ టిక్టాక్ టాక్ ప్రపంచాన్ని on the ఇక నెట్ఫ్లిక్స్ వదులు బిలిబిలి ఆండ్రాయిడ్ వద్దని హార్మోనీ సృష్టించారు యాపిల్ కు పోటీగా రేపుతోంది అమెరికాకు చెందిన డెల్ ను చైనా కంపెనీ కొనేసింది ఇక క్లౌడ్ నుంచి వీడియో గేమ్ల ప్రతి టెక్ కంపెనీకి ఆల్టర్నేటివ్ సృష్టించుకుని ముందుకు సాగుతోంది చైనా కానీ ఇప్పుడు ప్రపంచాన్ని దున్నేందుకు రెడీ అవుతోంది అమెరికా కంపెనీలకు పోటీగా ప్రపంచంతో పోటీ పడాలి అన్ని దేశాల్లో అమెరికా కంపెనీలను వెనక్కి నెట్టేలా పాలసీని సృష్టించింది డీప్ కి ఎంత పెట్టుబడి కావాలంటే అంత ఇస్తాం కానీ ఇతర కంపెనీలకు సహాయపడండి ఏ కూడా అందరికీ తీసుకుని చైనా డీప్ సిక్ ఓనర్ లియాంగ్ కు స్పష్టం చేసింది దీంతో హెల్త్ నుంచి స్పోర్ట్స్ వరకు స్కూల్స్ నుంచి వ్యాపారం వరకు ఏఐ లో చైనా దూసుకుపోనుంది దీంతో అమెరికాకు మాత్రమే పరిమితం అనుకున్న చైనా వాడక మొదలు పెడితే ప్రపంచమే చీకొట్టేలా ఉంటుంది మరి ఇక భారతీయులు కూడా చైనాను చూసి పోటీగా ఎదగాలి నిజంలో బతికి చైనాకు పోటీగా ఎదుగుదామనే కసి మన వాళ్లకు రావాలి మరి మన దేశం నుంచి కూడా డీప్ సిక్ మించి ఏదైనా సృష్టించే కంపెనీ రావాలని కోరుకుందాం మరి ఈ వీడియో ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి